హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల యొక్క వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఎలా ఉంది? అలాగే మనకు గత నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజుల నుంచి మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండో తేదీల నుంచి మనకు అకాల వర్షాలు అనేవి ఆరంభమయ్యి ఈ వర్షాలు అనేవి మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో పడుతున్నాయి. ముఖ్యంగా మార్చి ఇరవై ఒకటి తెలంగాణ రాష్ట్రంలో మనకు వర్షాలు పడితే రెండు మార్చి ఇరవై రెండో తేదీ అంటే నిన్నటి నుంచి మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగపు ప్రాంతాలైనటువంటి ఇంటీరియర్ ఆఫ్ ప్లేసెస్ అంటే కాస్త సముద్ర తీరం నుంచి లోపల భాగాలు అంటే ఒక ముప్పై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర ఒక మోస్తరు నుంచి తేలికపాటిగా వర్షాలు అనేవి నిన్నటి నుంచి పడడం అనేది ఆరంభమయ్యింది మనకు. అయితే మార్చి ఇరవై మూడు అంటే ఈ రోజుటికి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వర్షాలు పడబోతున్నాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకు ఎక్కడెక్కడ వర్షాలు పడబోతున్నాయి, అలాగే ఈ అకాల వర్షాలు అనేవి ముఖ్యంగా మనకు మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలు అంటే ఇరవై నాలుగో తేదీ కాస్త తక్కువగా ఉంటాయి. ఈ రోజుటికే మనకు ఈ వర్షాలు అనేవి ఉంటాయి. ఈ రోజు మనకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ అకాల వర్షాల యొక్క ఇంపాక్ట్ అనేది ఉండబోతుంది, తెలంగాణ రాష్ట్రంపై ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశాల వివరాల గురించి డీటెయిల్డ్గా ఈ రోజు మనం ఈ వెదర్ రిలేటెడ్ అప్డేట్లో తెలుసుకుందాం. సో మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి అనేది ఎలా ఉండబోతుంది, అలాగే గత నలభై ఎనిమిది గంటలు అంటే మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండో తేదీ నుంచి మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఎలాంటి వర్షాలు పడేటువంటి అంశం గురించి ఇప్పుడు ఒకసారి తెలుసుకుని, అలాగే ఈ రోజు మార్చి ఇరవై మూడు నుంచి మనకు వాతావరణ పరిస్థితి అనేది ఎలా ఉంది, అలాగే రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుందని కూడా మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఒకసారి గడిచిన నలభై ఎనిమిది గంటల వాతావరణ పరిస్థితుల గురించి చూసి అలాగే మనకు వర్షాలు ఎక్కడెక్కడ పడ్డాయి అనేది తెలుసుకుందాం. ఒకసారి మనకు గత నలభై ఎనిమిది గంటల నుంచి మార్చి ఇరవై ఒకటి, ఇరవై రెండో తేదీలో మనకు ఎక్కడెక్కడ ఎలాంటి వర్షాలు పడ్డాయి అనేది చూసుకుంటే మనకు ముఖ్యంగా మనకు ఇరవై ఒకటి మార్చిన తెలంగాణ రాష్ట్రంలోని మనకు విదర్భ ప్రాంతమైనటువంటి మనకు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, జగిత్యాల, నిర్మల్, కొమరంభీం, రామగుండం, అలాగే మనకు ఖమ్మం ఈ ప్రాంతాల్లో వర్షాలు అనేవి పడడం అనేది జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మనకు వడగళ్ల వర్షాలు అనేవి మార్చి ఇరవై ఒకటో తేదీ మధ్యాహ్నం సమయం నుంచి మనకు సాయంకాలం సమయంలో పడడం అనేది జరిగింది. ఎక్కువగా మనకు విదర్భ ప్రాంతమైనటువంటి మహారాష్ట్రకి అత్యంత సమీపంలో ఉన్నటువంటి ప్రాంతం, అలాగే పశ్చిమ భాగపు ప్రాంతం, మన్యం అటవీ ప్రాంతం దగ్గర ఈ వర్షాలు అనేవి పడడం అనేది మనకు తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. మిగతా చోట్ల మనకు అక్కడక్కడ తేలికపాటి జల్లులతోటి పడింది. అయితే మార్చి ఇరవై రెండో తేదీ నిన్న మనకు శనివారానికి వర్షం అనేది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఏ ఏ భాగాల్లో వర్షం పడిందని చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగపు ప్రాంతాలైనటువంటి ఆ సముద్రపు తీర ప్రాంతాల దగ్గర నుంచి కాస్త ఇంటీరియర్ ఆఫ్ ప్లేసెస్ ముప్పై కిలోమీటర్ల లోపల భాగం నుంచి యాభై డెబ్బై కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రాంతాలైనటువంటి గుంటూరులో, నర్సారావుపేటలో, వినుకొండలో, దర్శిలో, అలాగే కనిగిరి, పామూరు, వింజమూరు, అలాగే మనకు ఈ యొక్క ఈ కందుకూరు భాగము, కావలి, ఒంగోలు, బిట్రగుంట, అలాగే మనకు సోమశిల, అలాగే మనకు ఈ కాస్త ఉదయగిరి, పామూరు, వింజమూరు, అలాగే మనకు వెంకటగిరి, నాయుడుపేట, గూడూరు ఈ భాగాల దగ్గర నిన్న మార్చి ఇరవై రెండవ తేదీ మనకు అక్కడక్కడ తేలికపాటిగా అంటే ఒక ఐదు నుంచి పదిహేను నిమిషాల లోపు వర్షాలు. మనకు తెలంగాణలో కూడా ఐదు నుంచి పదిహేను నిమిషాల లోపు వర్షాలు అనేవి ఒక్కసారిగా వాతావరణం అనేది ఎక్కువగా మనకు మధ్యాహ్నం సమయంలో పన్నెండు గంటల ఆ ప్రాంతం నుంచి సాయంకాలం రాత్రి సమయంలో ఈ వర్షాలు అనేవి పడడం అనేది జరుగుతూ వస్తుంది. మనకు ఈ యొక్క అకాల వర్షాలన్నీ మనకు మనకు మధ్యాహ్నం నుంచి సాయంకాలం రాత్రి సమయాల్లోనే ఎక్కువగా ఈ వర్షాలు అనేవి అకాల వర్షాలు పడడం అనేది జరుగుతుంది. మొత్తం మీద మనకు ఈ అకాల వర్షాలు అనేవి పదిహేను ఇరవై నిమిషాల వ్యవధి లోపలే ఈ వర్షాలు అనేవి ఉంటాయి. ఒక్కసారిగా బలంగా ఎదురుగాలులతోటి గంటల పాటు పడేటువంటి వర్షాలు ఇవి కావు. ఇక మనకు రాబోయేటువంటి ప్రస్తుతం మార్చి ఇరవై మూడో తేదీ నుంచి పరిస్థితి అనేది ఎలా ఉండబోతుంది, మనకు ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుంది, ఎక్కడెక్కడ మనకు ఈ రోజు మార్చి ఇరవై మూడో తేదీ అంటే ఈ రోజు ఆదివారానికి పడబోతున్నాయి అనేది మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనకు ఈ చార్ట్లో గమనించి చూస్తే ప్రస్తుత పరిస్థితి మార్చి ఇరవై మూడుకి ఎలా ఉంది అనేది ఇక్కడ ఈ మోడల్లో గమనించి చూస్తే మనకు బంగాళాఖాతం నుంచి గాలుల యొక్క డైరెక్షన్ అనేది నేరుగా వస్తూ అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ కోస్తా భాగాల దాకా మనకు ఒకటే ట్రాక్లోకి వస్తుంది. అలాగే కాస్త పైన అబ్జర్వ్ చేసి చూస్తే మనకు ఉత్తర బంగాళాఖాతంలోని మనకు ప్రాంతమైనటువంటి పశ్చిమ బెంగాల్, ఒడిశా, అలాగే బంగ్లాదేశ్ల మధ్య ప్రాంతం దగ్గర మనకు ఒక లైట్గా ఉన్నటువంటి ఒక హై ప్రెజర్ బెల్ట్ సర్క్యులేషన్ అనేది కొనసాగుతుంది. ఆ బెల్ట్లోకి మనకు ఈ యొక్క మాయిశ్చర్ అంటే తూర్పు గాలుల యొక్క గాలుల యొక్క మూవ్మెంట్ అనేది స్పష్టంగా ఆ ప్రాంతాల్లోకి వెళ్తుంది. అలా వెళ్తూనే మనకు ఆంధ్రప్రదేశ్ కోస్తా భాగాలను తాకుతూ వెళ్తుంది. సో ఇలా గాలుల యొక్క సర్క్యులేషన్ మూవ్మెంట్ అనేది ఉండడం వల్ల మనకు ఎర్లీ మార్నింగ్ అంటే పగటిపూత నుంచి మనకు కోస్తా భాగాల్లో ఆకాశం మేఘావృతంగా మారడం, కొంతసేపు ఎండ రావడం, మళ్ళీ కాస్త ఎండ మనకు ఆకాశం మేఘావృతంగా మారడం, మళ్ళీ ఎండ రావడం, ఇలాంటి పరిస్థితి అనేది మనకు ఈ రోజు ఉంటుంది. అలాగే మనకు ఎండ ఇంక్రీజ్ అవుతున్నటువంటి సమయంలో కాస్త ఉక్కపోత ఉబ్బతో కూడిన వాతావరణ పరిస్థితి అనేది ఏర్పడుతున్నట్టుగా ఈ మోడల్లోని ఈ ఇమేజ్లో మనకు ఈ సర్క్యులేషన్లో మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఇక మనకు ఇలాంటి పరిస్థితి అనేది ఉంటే ఉష్ణోగ్రత అంటే టెంపరేచర్ అనేది ఎలా ఉంటుందనేది ఒకసారి చూసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనుక గమనించి చూస్తే ఉష్ణోగ్రత ఎలా ఉందని చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని మనకు దక్షిణ భాగం, కోస్తా భాగం, ఉత్తర భాగం ప్రాంతం ఈ మూడు భాగాల్లో మనకు ఉష్ణోగ్రతలు అనేవి మ్యాక్సిమం మనకు ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు డిగ్రీలకి లోపల నమోదవుతున్నాయి. అంటే కాస్త ఇంక్రీజ్ అవ్వకుండా తక్కువగానే ఉష్ణోగ్రతలు ఉన్నాయి. గత రెండు రోజు మూడు రోజుల నుంచి మనకు తక్కువగానే ఉన్నాయి. తెలంగాణలో మార్చి ఇరవై ఒకటో తేదీ అంటే నిన్నగాక మొన్న మనకు కొంచెం తక్కువ ఉష్ణోగ్రతలు అనేవి నమోదయ్యాయి. అంటే పగటిపూట బాగా మనకు అక్కడ ఉక్కపోత ఉబ్బతోటి ఉండి ఒక్కసారిగా వాతావరణం మారి అక్కడ మనకు వర్షాలు అనేవి మధ్యాహ్నం నుంచి పడడం అనేది జరిగింది. అలాగే మనకు తెలంగాణ రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఇలాంటి పరిస్థితి అనేది మనకు గత రెండు రోజుల నుంచి ఉండడం అనేది. ఈ రోజు కూడా మనకు అలాంటి పరిస్థితి, కొంచెంసేపు ఎండగా ఉండడం, మళ్ళీ కాస్త ఉబ్బగా ఉండడం, మళ్ళీ మనకు ఎండ రావడం, మళ్ళీ మనకు మేఘాలు మొత్తం అవ్వడం, ఇలాంటి పరిస్థితి అనేది ఉంటున్నట్టుగా మనకు ఈ యొక్క ఉష్ణోగ్రత టెంపరేచర్ పరంగా చూస్తే ఇలాంటి పరిస్థితి ఉంటున్నట్టుగా మనకు ఈ చార్ట్లో కనిపిస్తూ ఉంది. అయితే మనకు ఇలాంటి ఉష్ణోగ్రతలు అనేది ఉంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎండల తీవ్రత తక్కువగా ఎక్కువగా ఉంటే మార్చి ఇరవై మూడుకి సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ అంటే మనకు సన్షైన్ అనేది ఎలా ఉంది, ఎండ యొక్క తీవ్రత ఎలా ఉందనేది ఇక్కడ మనం ఈ చార్ట్లో చూద్దాం. ఈ చార్ట్లో మనం గమనించి కనుక చూస్తే మనకు సమస్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు ఇంపాక్ట్ అంటే ఎండ యొక్క తీవ్రత, సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ అంటే చాలా వరకు తక్కువగా, అంటే ఆకాశం మొత్తం ఆంధ్రప్రదేశ్లోని ఉత్తర భాగం దగ్గర నుంచి దక్షిణ భాగం అయినటువంటి రాయలసీమ, కోస్తా, దక్షిణ కోస్తా భాగాలు మొత్తం మీద మనకు ఆకాశం మేఘావృతంగా ఉంటూ పాక్షికంగా మనకు లైట్గా ఉండడం, అంటే కొంచెం ఎండ ఉండడం, మళ్ళీ తగ్గడం, మళ్ళీ ఆకాశం మేఘావృతంగా మారడం, ఇలాంటి పరిస్థితి కనిపిస్తున్నట్టుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రం కూడా కూడా మనకు ఇలాంటి పరిస్థితి అనేది కొంచెం లైట్గా తక్కువగా ఎండలు అనేవి ఎక్కువ అవడం, తగ్గడం, మళ్ళీ ఆకాశం మేఘావృతంగా మారడం, అంటే మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు పాక్షిక ఆకాశ మేఘావృతం ఇలాంటి పరిస్థితి అనేది ఇక్కడ మనకు ఈ చార్ట్లో కనిపిస్తూ ఉంది. అంటే ఈ సూర్యరశ్మి యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంటుందా. ఇక భారీగా మేఘాలు ఉన్నటువంటి ప్రాంతం ఎక్కడ మనకు ఎలాంటి మేఘాలు ఉన్నాయని ఒకసారి చూసి తెలుసుకుందాం. ఈ చార్ట్లో మనం గమనించి చూస్తే మనకు భారీగా మేఘాలు ఉన్నటువంటి ప్రాంతం ఇందాక మనం హై ప్రెజర్ బెల్ట్ యొక్క సర్క్యులేషన్లోకి మనకు తూర్పు గాలి యొక్క డైరెక్షన్ అనేది నేరుగా వెళ్తున్నటువంటి ఎక్కువగా పశ్చిమ బెంగాల్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలపై భారీగా వర్షాలు అనేవి గత రెండు మూడు రోజుల నుంచి మనకు పడడం అనేది జరుగుతుంది. ఆ భాగాల్లోనే మనకు ఎక్కువగా ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఈ యొక్క మాయిశ్చర్ అనేది మనకు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలపై నుంచి వెళ్తున్నటువంటి, అంటే ఇప్పుడు మనకు ఈ వింటర్ సీజన్ నుంచి సమ్మర్ సీజన్లోకి మనకు వాతావరణం అనేది చేంజ్ అవుతుండటంతో ఇలాంటి వర్షాలు అనేవి ఆరంభమవుతాయని గతంలోనే నేను మీకు ఒక వీడియోలో తెలియజేశాను. సీజన్ల వారి వర్షాలకి సంబంధించిన వీడియోలో ఎగ్జాక్టెడ్గా అదే తరహాగా మనకు ఈ వర్షాలు అనేవి కూడా పడడం అనేది జరుగుతూ వస్తుంది. ఇలాంటి తరహాలోనే మనకు విదర్భ ప్రాంతాలు, ఇంటీరియర్ ఆఫ్ ప్లేసెస్లో వర్షాలు అనేవి పడుతూ వస్తూ ఉన్నాయి. అదే తరహాగా మనకు వర్షాలు అనేవి పడుతూ వస్తూ ఉన్నాయి ఇంటీరియర్ ప్లేసెస్లో, అంటే కొండ ప్రాంతపు ప్రాంతాలు, అటవీ ప్రాంత భాగాల్లోనే ఈ వర్షాలు అనేవి ఎక్కువగా ఉండడం అనేది వస్తుంది. ఇక భారీగా వర్షాలు పడేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా అంటే ఇలాంటి మేఘాలు ఉన్నప్పుడు మనకు ఈ చార్ట్లో చూస్తున్న దాని ప్రకారంగా మనకు అక్కడక్కడ కోస్తా భాగాల్లో లైట్గా ఆకాశం మేఘావృతం ఉంటుంది. ఇక భారీగా వర్షాలు పడేందుకు అవకాశాలు ఉన్నాయా లేదని ఇంకో చార్ట్లో చూద్దాం. ఈ చార్ట్లో మీరు గమనించి కనుక చూసినట్లయితే క్లౌడ్స్ యొక్క సిస్టమ్ అంటే బాగా మనకు బలంగా మేఘాలు ఉంటున్న ప్రాంతం అంతా మనకు పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా భాగం ప్రాంతాలపైన, అలాగే కాస్త బంగ్లాదేశ్ల మీదుగా పాట్నా ఈ భాగాల ప్రాంతాల మీదుగా బీహార్ ఆ ప్రాంతాల్లో ఉన్నాయి. అంటే మనకు బాగా ఉపరితల ఆవర్తనపు ద్రోణులు అనేవి మనకు మనకు ఉత్తర భారత్లోని ఈశాన్య భారతపు ప్రాంతాలపై ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. అదే యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావాలు ఉన్నటువంటి ప్రాంతాల్లోకి మనకు బంగాళాఖాతం నుంచి వెళ్తున్న తూర్పు గాలుల యొక్క ఇంపాక్ట్ తోటి మనకు ద్రోణులు అనేవి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలపై ఏర్పడుతున్నాం. వాటి యొక్క ఇంపాక్ట్ తోటి మనకు అకాల వర్షాలు పడడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూస్తే మీకు అక్కడక్కడ ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో లైట్గా తేలికపాటిగా మనకు జల్లులతో కూడేటువంటి వర్షాలు పడేందుకు ఇక్కడ మేఘాలు అనేవి ఏర్పడుతున్నట్టుగా మనకు ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఇక వర్షపాత సూచన, రెయిన్ ప్రెడిక్షన్ అనేది ఎలా ఉంటుంది మనకు అనేది ఇప్పుడు మనం డీటెయిల్గా చూసి తెలుసుకుందాం. ఎక్కడెక్కడ మనకు వర్షాలు పడతాయి అనేది ఇక్కడ మనకు ఈ చార్ట్లో చూస్తే వర్షపాత సూచన ఇంపాక్ట్ అని చూసుకుంటే ఈ యొక్క రెయిన్ ప్రిడిక్షన్ ఇమేజ్లో చూస్తే మనకు కోస్తా భాగ ప్రాంతాలు అంతటా మనకు ముసురు పట్టి అంటే లైట్గా ఆకాశం మేఘావృతంగా మారి మనకు ఉత్తరాంధ్రలోని మనకు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల దగ్గర నుంచి సమస్తం మనకు కాకినాడ, రాజమహేంద్రవరం, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, అమరావతి, అలాగే మనకు అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, ప్రకాశం, నెల్లూరు, కావలి, అలాగే తిరుపతి, చిత్తూరు దాకా మనకు బాగా ఆకాశం మేఘావృతంగా, అంటే ఈరోజు మార్చి ఇరవై మూడు ఆదివారం పగటిపూట నుంచి మనకు మధ్యాహ్నం సాయంత్రం దాకా బాగా ఆకాశం మేఘావృతంగా ఉండడం, కాస్త ఎండ రావడం, మళ్ళీ తగ్గడం, ఇలాంటి తరహా పరిస్థితి వాతావరణం అనేది ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ యొక్క తూర్పు భాగపు ప్రాంతాలను పంచుకుంటున్నటువంటి భాగపు ప్రాంతాలైనటువంటి తెలంగాణలోని మనకు ఈ భాగాల్లో ఆకాశం మేఘావృతంగా ఉంటున్నట్టు, మిగతా ఇంటీరియర్ ఆఫ్ ప్లేసెస్ అంటే కర్ణాటక, మహారాష్ట్రకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలైనటువంటి తెలంగాణలో అయితే కానివ్వండి, రాయలసీమ జిల్లాలోని భాగాల్లో అయితే కానివ్వండి, ఆకాశం అంతగా మేఘావృతంగా ఉండడం, ఉండకపోవడం, వాతావరణం మొత్తం డ్రైగా ఉండడం, అక్కడ మనకు బాగా ఎండగా ఉండడం అనేది కనిపిస్తున్నట్టుగా ఈ చార్ట్లో ఈ రెయిన్ ప్రిడిక్షన్ ఇమేజ్లో కనిపిస్తుంది. ఈ రోజు మార్చి ఇరవై మూడో తేదీకి మనకు ఉదయం నుంచి సాయంత్రం లోపల వర్షాలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయంటే గుంటూరు, విజయవాడ, ప్రకాశం, కందుకూరు, నెల్లూరు, కావలి, అలాగే తిరుపతి ఈ భాగాల దగ్గర మనకు మధ్యాహ్నం నుంచి సాయంకాలం లోపల మనకు ఒక మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు అనేవి పడేటువంటి అవకాశాలు ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. బలమైనటువంటి ఈదురుగాలులతోటి కొన్ని చోట్ల అక్కడక్కడ మనకు ఈ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు అనేవి ఈ రోజు మనకు మధ్యాహ్నం నుంచి మనకు పడడం అనేది జరుగుతుంది. అంటే ఉత్తర కోస్తా భాగపోయినటువంటి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి దగ్గర నుంచి మనకు ఈ వర్షాలు అనేవి రాజమహేంద్ర, కాకినాడ, విజయవాడ, గుంటూరు, చీరాల, బాపట్ల, కావలి, ఒంగోలు, కందుకూరు, నెల్లూరు, తిరుపతి, ఉదయగిరి, పామూరు, వింజమూరు ఈ భాగాల దగ్గర ఒక్కసారిగా మనకు ఒక మోస్తరు నుంచి తేలికపాటి జల్లులు కొన్ని కొన్ని భాగాల్లో మాత్రమే ఇవి పడతాయి. అంటే ఈ వెపరేషన్ అనేది, ఆవిరి అనేది మనకు జరుగుతున్నప్పుడు, అంటే వాతావరణం అనేది మనకు చలికాలం నుంచి సమ్మర్ సీజన్లోకి అంటే వేసవి కాలంలోకి మారుతున్నప్పుడు ఈ గాలులు అనేవి ఇలా రావడం, ఇలాంటి వర్షాలు పడడం అనేది మనకు జరుగుతుంది. దట్టంగా మేఘాలను ఏర్పడడం, కొన్ని కొన్ని భాగాలు వర్షాలు పడడం అనేది జరుగుతుంది. మనకు ఇలాంటి తరహా వాతావరణ పరిస్థితి ఉన్నట్టుగా స్పష్టంగా మనకు ఈ చార్ట్లో ఇమేజ్లో కనిపిస్తుంది. ఇక ఉరుములు మెరుపులకు సంబంధించినటువంటి అప్డేట్ అనేది చూస్తే మనకు ఎక్కడెక్కడ మనకు స్టోమ్స్ అంటే ఉరుములు మెరుపులు పడేటువంటి పరిస్థితి ఉంది, ఎక్కడెక్కడ మనకు ఉరుములు మెరుపులు పడతాయి అనేది చూస్తే మనకు మధ్య భాగ ప్రాంతాలైనటువంటి విజయవాడ దగ్గర నుంచి ప్రకాశం, కావలి ఈ బెల్ట్ భాగపు ప్రాంతాల దగ్గర మనకు ఉరుములు మెరుపులు అనేది సంభవించేటువంటి పరిస్థితి అనేది మనకు పడేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా ఈ చార్ట్లోని ఈ ఇమేజ్లో మనకు కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర ప్రాంతంలో మనకు విశాఖపట్నం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే మనకు అనకాపల్లి ఈ భాగాలు, అలాగే మనకు పార్వతీపురం, మన్యం, లంబసింగి ఈ భాగాల దగ్గర, ఇచ్చాపురం దగ్గర అక్కడక్కడ మనకు లైట్గా ఒక రొంత లైట్గా మనకు పాక్షికంగా ఉరుములు మెరుపులు సంభవించే పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకు తేలికపాటి నుంచి వర్షాలు అనేవి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్నట్టుగా ఈ చార్ట్లో మనకు ఈ ఇమేజ్లో స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇదండి ఓవరాల్గా మనకు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితి. ఇక మనకు రాబోయేటువంటి మార్చి ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడో తేదీ నుంచి మనకు రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు అనేవి నలభై డిగ్రీలకు దాటి నమోదయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్ని రాబోయే రోజుల్లో నేను ఇస్తాను. ఇది మనకు ఓవరాల్గా ఉన్నటువంటి ప్రస్తుత అకాల వర్షాలకు సంబంధించిన వెదర్ రిలేటెడ్ అప్డేట్. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore.